సిరోసిస్ ఆఫ్ లివర్ ముఖ్యమైన కారణాలు ఏంటి? నెంబర్ వన్, ఆల్కహాల్. అధికంగా మద్యపానం తీసుకునే వాళ్ళు సిరోసిస్ ఆఫ్ లివర్ వచ్చే అవకాశం ఉంది. Number two, fatty liver disease. మన లివర్ మీద ఎక్కువగా కొవ్వు చేరుకుని ఆ లివర్ని నెమ్మది నెమ్మదిగా డ్యామేజ్ చేస్తాం వల్ల సిరోసిస్ ఆఫ్ లివర్ వచ్చే అవకాశం ఉంది. Next most common cause hepatitis B, hepatitis C అని రెండు రకాల వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల లివర్ సిరోసిస్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ మూడు ముఖ్యమైన కారణాల వల్ల తొంభై ఐదు శాతం మందికి లివర్ సిరోసిస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా అరుదుగా మనం చూసే cases auto immune liver disease. చిన్నపిల్లల్లో కొన్ని రకాల జన్యుపరమైన కారణాల వల్ల విల్సన్స్ డిసీజ్ అనే ఒక రకమైన లివర్ డిసీజ్ వచ్చే అవకాశం ఉంది. ఇలాగా primary biliary cirrhosis, primary sclerosing cholangitis అని రెండు రకాల అరుదైన కారణాల వల్ల మిడిల్ ఏజ్డ్ ఉమెన్ లో కూడా మనం సిరోసిస్ ఆఫ్ లివర్ చూసే అవకాశం ఉంటుంది. ఇలా రకరకాల కారణాల వల్ల సిరోసిస్ ఆఫ్ లివర్ వచ్చే అవకాశం ఉంది.
Like, comment, and subscribe for more health updates.